మా బుడ్డబ్బాయి బాగాలేదు కదండి, అందుకోసం పెరుగన్నంలో మామిడికాయ కట్ చేసి ఇచ్చాను. ఇంకా మేమైతే రాత్రి కిచిడి మిగిలిందని ఒక బొట్టలో తీసుకొచ్చారు మా ఆయన, అదే వెయిట్ చేసుకుని తింటున్నాం. మా ఆయనది మాది హోటల్ అని చెప్పాను కదండి, ఇంకా ఇలా మిగిలిపోయినప్పుడల్లా తెస్తూ ఉంటాడు. ఇక మా అమ్మాయికి ఇది ఉంటే చాలు. ఇంక ఇదే టిఫిన్ అండి మాకు. టిఫిన్ కాదు, మధ్యాహ్నం భోజనం కూడా. టైం 12 అయింది. ఇవాళ లేవలేదు మేము, వాళ్ళ బాగోలేక లేవలేదండి, ఇప్పుడే లేచింది. ఇదేందో వానాకాలం వానలాగా పడుతున్నాయి, వానలైతే వానాకాలం వానలా పడుతూనే ఉన్నాయి. నేనైతే రాత్రి బాగోలేక టాబ్లెట్ వేసుకున్నాను, అసలు మెలకువే లేదు, రాత్రి నిద్ర లేదు. ముందు ముక్కలు పట్టేసి టాబ్లెట్ వేసుకున్నాక మంచిగా నిద్ర వచ్చింది, అంటే తెల్లారి బాగా నిద్ర వచ్చింది. ఎక్కిరిస్తూ ఉంటాడు ఎప్పుడు కూడా. పిల్లలు తింటున్నారు, మా అబ్బాయి మ్యాంగో వేసుకుని తింటున్నాడు. మా అమ్మ ఏది ఏది తింటుంది చూసారా ముక్కలు.
చికెన్ లేదు.
మజ్జిగ అన్నం తినాలనిపిస్తుంది మా బుడ్డబ్బాయి చూస్తుంటే. అది చూసారా ఎలా తింటున్నాడు?
గబ్బు గబ్బు చేసి తింటున్నాడు.
ఇలా పెరుగన్నంలో మామిడికాయ పట్టుకొని మజ్జిగన్నంలో తింటే బ్రహ్మాండంగా ఉంటుంది కదా. భలే బాగుంది. ఇంకా ములక్కాయ టమాటా కోడిగుడ్డు అయితే చేస్తున్నానండి. అయితే ఒకళ్ళైతే కామెంట్ చేశారు, అదే మా వీడియోస్ చూసే ఎప్పుడు కామెంట్ పెడుతూనే ఉంటారు. తను అయితే అడిగారు, సిస్టర్ మీది ఓన్ హౌసా అనేసి. లేదండి, రెంట్కే. మేము ఉండేది ఇక్కడ రెంట్కే. మా ఊర్లో అయితే మాకు సొంత ఇల్లు ఉంది. ఇక్కడ రెంట్ ఎంత ఉండిద్దో అనుకుంటున్నారో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయండి. హోమ్ టూర్ చేయాలి అని అనుకుంటున్నాను, చేయాలైతే కామెంట్ చేయండి, చేస్తానండి మీరు కామెంట్ చేస్తే. అన్నం అయితే మాడగొట్టేశానండి, వాసన కూడా అలా ముక్కలు పని చేయట్లేదుగా. వీడియో ఎడిటింగ్ చేసుకుంటా మర్చిపోయాను, వచ్చి చూస్తే అన్నం మాడిపోయింది. కోడిగుడ్డు ములక్కాయ కూర అయితే మా ఇంట్లో అందరికీ ఇష్టం అండి, చాలా బాగుండిద్ది ఇలాగా. మా అబ్బాయికి అయితే ఫేవరెట్, తనైతే లేడు కదా. కోడిగుడ్డు టమాటా అయితే అయిపోయిందండి, చాలా బాగుండిద్ది ఈ కూర అయితే, మా ఇంట్లో అందరికీ ఇష్టం. బయట చల్లగా ఉంది కదండి, పిజ్జా అయితే తెచ్చుకున్నా. ఏదో తినాలనిపిస్తూ ఉంది నోటికి, నాకే బాగుండిద్దండి. మా ఇంటికాడే ఉంది పిజ్జా షాపు. ఇలాంటివన్నీ మేము తింటాం. మా అబ్బాయి చూస్తే ఇంకా మామూలుగా ఏడాడు.
ఎక్కువ తిన్నాను మేము.
ఇంకా ఈ 6 పీసులు అండి. 6 పీసులు వచ్చేసి 2.70 2.80 చెప్పింది మా అమ్మాయి. ఇంకా ఫోన్లో ఆర్డర్ ఇద్దాం అనుకున్నాము, ఫోన్లోనే ఆన్లైన్ పేమెంట్ చేయాలంట. మనకైతే ఫోన్లో అయితే డబ్బులు లేవు. ఇంకా మనకి ఇంటికాడ దగ్గరే ఉంది కదా, అక్కడ టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. పిల్లలు వెళ్ళి తీసుకొచ్చారు, చాలా బాగుండిద్దండి. ఇంకా నేను ఇంకోసారి ఎక్కడైనా తిన్నా నాకు ఇంత టేస్ట్ రాదు. మా అమ్మాయి ఎక్స్ట్రా చీజ్ వేయించిందంట. చూసారా అలా ఎంజాయ్ చేస్తా మొన్న తిన్న తింటున్నారు పిల్లలైతే.
కాడకన్నా టేస్ట్ బాగుంది.
నాకు కూడా బాగా నచ్చిద్ది. మా ఇంటికాడ అసలు నేను ఎప్పుడు తిన్ను, ఇక్కడ అయితే బాగుండిద్ది టేస్ట్. ఇంకా అలాగా నాకు తినబుద్ధి అయితే వేరే సాట ఎక్కడా తినబుద్ధి అవ్వదు. బాగుండిద్ది టేస్ట్ అయితే. మా అబ్బాయి కూడా బాగుందంట టేస్ట్. 6 పీసులు అయితే వచ్చినాయి, ముగ్గురికి 2 2.
चटनी डालू,
ఎలా కెచప్ వేయాలంట.
चटनी डॉक्टर क्या खाना भी मेरा मेरा मेरा
సరే, టేస్ట్ అయితే బెస్ట్ ఉండిద్దండి. ఇక్కడ మా ఇంటికాడే చాలా బాగోదు, రొట్టి ముక్క తిన్నట్టు ఉండేది, దాంట్లో ఏం టేస్ట్ ఉండదు. ఇదైతే చాలా బాగుండేది. పిజ్జా కానీ బర్గర్ కానీ ఏదైనా.
సూపర్ ఉండిద్ది.
గుడ్డబ్బాయికి వద్దంట, ఒకసారి అంట. అది మేము ఇద్దరం షేర్ చేసుకుంటాం.
I sky my
గుడ్డబ్బాయి ఊరు ఊరేమో నన్ను మాట్లాడినాడు. ఈడైతే వెళ్తున్నాడు అండి, ఊరు వెళ్తున్నాడు. వాళ్ళ అమ్మ మీద దిగులేసుకున్నాడు అని చెప్పాను కదా. పిల్లలు అయితే వచ్చారు తీసుకెళ్ళడానికి. మా అక్కోళ్ళ అబ్బాయి, మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి. హాయ్ బోల్, Bye bol, bye friend.
I fell Lily. Bye bye.
Bye friends.
అసలు వాడు ఆగట్లా, వెళ్ళిపోతుంలోనే ఉన్నాడు. బయలుదేరుతున్నారు వాళ్ళైతే.
About
సబాతా, okay bye bye bye.
చూసు వెళ్ళిపోయారండి, మా బుడ్డబ్బాయి వెళ్ళిపోయాడు. ఇంకా మేమిద్దరమే ఉంది ఇంట్లో. దాని మీద బెడ్షీట్ వేయటం తీయటం, వాంతి చేసుకున్నాడు కదా నిన్న, దానివల్ల లేదు. ఇప్పుడు మళ్ళీ వేరేది వేయాలి. టైం వచ్చి 5:30 అవుతుంది. ఇంకా నాకు పనుకున్నాను, అది ఎందుకో జలుబు చేసింది కదా, కొంచెం ఇదిగా ఉంది. ఇప్పుడే లేసా, ఇంకా పని ఉంది ఇంట్లో, అటు పని ఆ పని. మాకు రోడ్డు పక్కనే బండి చూసారా అలా సౌండ్ వస్తుంది.
बाजीगार फिर को आया।
కావే ఫోన్ విసరగా, ఫోన్ మర్చిపోయి వెళ్ళారు, ఛార్జింగ్ పెట్టారు మర్చిపోయారు.
Bye friends.
Bye friends.